సునీత విలియమ్స్ చెప్పు. ఇక్కడ ఉజ్వల అనే ఆమె మహిళ అంటోంది వాళ్ళ వదినతోటి, వదిన వార్తలు చూసావా, సునీత విలియమ్స్ అలాగే బారీ విల్మోర్ ఇద్దరు క్షేమంగా భూమిపైకి దిగారు కదా అంతరిక్షంలో నుంచి అన్నది. అప్పుడు రమ్య అంటే ఉజ్వల వదిన గారు అనమాట, ఆమె అంటుంది, అవును వదిన చూశాను, పేపర్లో చదివాను కూడా. ఇంకో విషయం ఏమిటంటే ఎనిమిది రోజుల్లో వస్తామనుకున్న ప్రయాణం కాస్త రెండు వందల ఎనభై ఆరు రోజులు పట్టిందట. అది ఇది అసలు ముఖ్యమైన కారణం. ఈ కారణం వల్లనే వాళ్ళు ఎంతగా పొగడబడుతున్నారు వాళ్ళు. ఉజ్వల, అమ్మ బాబోయ్, అలా అన్ని రోజులు అంతరిక్షంలోనే ఉన్నారా వదిన అంది. అప్పుడు రమ్య అంటోంది, ఒక చిన్న ట్రిప్ కోసం ప్యాక్ చేసి బదులుగా ఒక సంవత్సరం పైగా అక్కడే ఉంటే ఎలా ఉంటుంది అంటే, ఎక్కడో యాత్రకు వెళ్దామని నాలుగు రోజులు యాత్రకని వెళ్ళి కొద్దిగా సామాన్ తీసుకెళ్ళి అక్కడ సంవత్సరం ఉంటే ఏమైపోతుంది, అప్పుడు ఎంత ఇబ్బంది పడతాం మనం. ఇది కూడా అంతే కదా అంతరిక్షంలో పాపం వాళ్ళు. అక్కడ స్వచ్ఛమైన గాలి లేదు, నిజమైన ఆహారం లేదు, బయటపడటానికి మార్గం లేదు, స్థలం లేని శూన్యంలో ఉన్నారు వాళ్ళు. అది అప్పుడు ఉజ్వల అంటోంది, అవును వదిన, కిందకు వచ్చే వరకు ఎప్పుడు తిరిగి వస్తారో వాళ్ళకే స్పష్టత లేదు. ఇక్కడ మనకి మాత్రం అసలు ఓపిక అనేదే ఉండదు. ఓ పది నిమిషాలు ట్రాఫిక్ జాములో ఇరుక్కున్నా అనుకుని అనుకున్న పని కాస్త ఆలస్యమైనా ఎంత చిరాకు పడతామో కదా. అలాంటి ఎనిమిది రోజుల ప్రయాణం వల్ల అంతరిక్షంలోది రెండు వందల ఎనభై ఆరు రోజులు ఆగాల్సి వచ్చింది అంటే వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు చలించకుండా ఉన్నారు అంటే వాళ్ళు ఎంత స్థిరమైన దృఢమైన మానసిక స్థితి వాళ్ళు కలిగి ఉన్నారో మనకి అవగాహన అవుతుందన్నమాట. అంతేకాదు వదిన, రమ్య అంటుంది అనమాట, అంతేకాదు వదిన, అంతరిక్ష కేంద్రంలో గురుత్వాకర్షణ తక్కువగా ఉండటం వల్ల వ్యోమగాములకు వారిపై వారికే నియంత్రణ ఉండదు. ఇక్కడ గురుత్వాకర్షణ శక్తి ఉండదు కాబట్టి మనం కాలు తీసే కాలు వేయటానికి తేలిక, అలా భూమి మీద వేసేస్తాం. అంటే భూమి ఆకర్షిస్తుంది కాబట్టి రెండో కాలు ఏమంటే భూమికి తాకుతుంది. అక్కడ ఆకాశంలో అట్లా కుదరదు కదా, అందులో ఆకర్షణ శక్తి ఉండదు. గాలిలో లేసే పేపర్ ఉందనుకోండి, అది నేను భూమి మీద ఆనాలి అనుకుంటే ఆనలేదు, ఆ గాలికి ఎగిరిపోతూనే ఉంటుంది. అలాగే ఆకాశంలో శూన్యంలో మనం కాలు తీసి కాలు పెట్టడం, చెయ్యి తీసి చెయ్యి పెట్టడం, ఇవన్నీ కూడా కష్టంతో కూడుకున్నటువంటి పనులేనమాట. ఇది గాలిలో ఉన్న పేపర్కి భూమి మీద ఉండటం ఎంత కష్టమో అంత కష్టం అన్నమాట. అక్కడి పరిస్థితులు అలవాటు పడాలి, వారిపై వారికే నియంత్రణ ఉండదు అన్నమాట అక్కడ.
గురుత్వాకర్షణ తక్కువగా ఉంటుంది కాబట్టి తిరిగి భూమి మీదకి వెళతామనే నమ్మకంతో ఉండాలి. వాళ్ళిద్దరూ దానిని సాధించారు. ఎవరో బారీ బారీ విల్మోరును సునీత విలియమ్స్. ఉజ్వల్ అంటోంది అప్పుడు, సునీత విలియమ్స్ తనతో పాటు అంతరిక్షంలోకి వినాయకుడి విగ్రహం, భగవద్గీత తీసుకువెళ్ళానని చెప్పింది. వదిన ఇంత సహనంతో ఓపికతో అక్కడ ఇన్ని రోజులు మనుగడ సాగించినందుకు ఈ దిగ్గజాలకు హ్యాట్సప్, మనం తప్పకుండా అభినందనలు చెప్పాల్సిందే వదిన అని. ఇప్పుడు రమ్య అంటోంది, మన పిల్లలకి నేటి తరానికి ఇలాంటి సహనము సమతౌల్యత రావాలంటే శాఖకి పంపించాలి. శాఖ అంటే నిత్య శాఖ. నిత్య శాఖ అంటే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ వాళ్ళు రోజు పొద్దునేనో సాయంత్రమో అక్కడ వాళ్ళ వాళ్ళ ప్రాంతాలలో ఉన్నటువంటి వ్యక్తుల అనుకూలతను బట్టి నిర్వహించేటువంటి ఒక గంట కార్యక్రమం. అందులో ఏం చెబుతారయ్యా అంటే ఒక పాట పాడిస్తారు, కాసేపు ఆటలాడిస్తారు, కాసేపు భౌతిక చెప్తారు, అంటే దేశాన్ని గురించి, అలాగే ఇంకా ఒక స్వతంత్ర వీరుల గురించి, త్యాగ పురుషుల గురించి, అలాగే మంచి మంచి శాస్త్రవేత్తల గురించి, ఈ దేశ ప్రముఖులందరి గురించి చెబుతూ ఉంటారు. రోజుకొకటి అట్లా, నెలకు ఒక పాట పాడిస్తారు, రోజు ప్రార్థన చేయిస్తారు. ఆ ప్రార్థనలో ఈ పతత్వేషకాయో నమస్తే, ఓ భారతమాత, నీవు నాకు జన్మనిచ్చినందుకు, నేను ఇక్కడ ఉన్నందుకు చాలా ధన్యవాదాలు నీకు తెలుపుకుంటున్నాను, ఈ దేహం నీకోసమే అర్పిస్తున్నానని కూడా పాడిస్తారు. వీలైతే ఆ పాట రేపు వినిపిస్తాను, వినిపించి దాని అర్థం చెప్తాను. కాబట్టి శాఖకు పంపించాలి. శాఖకు పంపితే ఏమొస్తుంది అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ వస్తుంది. పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసుల పేరుతో డబ్బులు వసూలు చేసి చక్కగా నాలుగు విషయాలు చెబుతారు. అయితే శాఖలో చెప్పిన విషయాల వల్ల వాళ్ళకి ఏర్పడే వ్యక్తిత్వం సంపూర్ణ వ్యక్తిత్వం అన్నట్టు. అంటే త్యాగ భావన అలవాటు అవుతుంది, అలాగే సోదర భావన అలవాటు అవుతుంది, అలాగే వసుదైక కుటుంబం అనే భావన అలవాటు అవుతుంది శాఖలో. ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్లో మళ్ళీ నేను ఎలా పెరగాలి అనే భావన ఎక్కువగా ఉంటుంది. ఎక్కడైనా పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు ఉన్నాయనుకోండి, వాటిల్లో చివరికి భావం ఏంటంటే ఇదే, నేను అందరికంటే ఎలా ఎదగాలి, అలా ఎదగటానికి సమాజాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనే భావన ఎక్కువగా ఉంటుంది. మీరు గమనించండి. అలాగే ఒక సంవత్సరం శాఖకు వెళ్ళండి, అప్పుడు తెలుస్తుంది అనమాట శాఖలో విషయం. కాబట్టి శాఖకు పంపించాలి వదిన, అప్పుడు శాఖకు పంపిస్తే ఇవన్నీ వస్తాయి. అందుకనే నాలుగు సార్లు నిషేధం విధించిన రాష్ట్రీయ స్వయం సేవక సంఘని అది నిరంతరం పెరుగుతూ వస్తూనే ఉంది, కానీ సమసిపోలేదు, దాని మనుగడ ఆగిపోలేదు.
ఇలాంటి సహనం నేటి పిల్లలకి, మన నేటి తరానికి ఇలాంటి సహనం, సమతౌల్యత రావాలంటే శాఖకి పంపించాలి వదిన. మనం ఇంట్లో ఎంత చెప్పినా తోటి పిల్లలతో కలిసి ఆడుతూ పాడుతూ నేర్చుకున్న విషయాలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. అది ఉజ్వల అంటోంది. అవును వదిన, భారతీయ విలువలు మనల్ని మనము మన వ్యక్తిత్వాన్ని ఎలా మరుగుపరుచు మెరుగుపరుచుకోవాలో శాఖ నేర్పిస్తుంది. ఈ నెలలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక విషయం చెప్పారు. నేను కోరుకున్నది ధర్మం మీద ఆధారితమైన శాంతినే కానీ శ్మశానములో తాండవించే శాంతిని కాదు. ధర్మాన్ని మన్నించనంత కాలం ఈ ప్రపంచంలో శాంతి లేదు అనేది ఈ నెలలో ఆయన చెప్పిన వాక్యాన్ని ఈ నెల రోజులు శాఖలోకి వెళ్ళే ప్రతి వ్యక్తి దాన్ని ఒకసారి మననం చేస్తాడనమాట. అలాగే హిందవ సోదర సర్వే నహిందు పతితో భవే మమ దీక్ష హిందూ రక్ష మమ మంత్రం సమానత. ఈ సుభాషితం కూడా ఈ నెల రోజులు రోజు ఒకసారి అందరూ కలిసి అంటారు. ఒక ఆయన చెబుతుంటే ముఖ్య శిక్షకు మిగతా వాళ్ళందరూ అంటుంటారు. అంటే హిందవ హిందువులందరూ సోదరులే, ఏ హిందువు కూడా నీచుడు పతితుడు కాడు. హిందూ ధర్మ రక్షణయే నా దీక్ష, మ సమానత్వమే నా మంత్రం. ఇది సుభాషితం. అలాగే ఒక పాట, చక్కని పాట. ఈ రెండు కూడా రోజు నేను శాఖలో పొద్దున్నే ఏడుంబావుకి మిగతా ఇద్దరితో కలిసి రోజు దాన్ని పఠిస్తాం. ఒక ఆయన చెప్తే మేము అనుసరిస్తాం, ఒకరోజు నేను చెప్తే వాళ్ళు అనుసరిస్తారు, ఒకరోజు ఆయన ఇంకొక ఆయన చెప్తే నేను అనుసరిస్తాను. అంటే మేము ఇక్కడ శాఖకి వచ్చే వాళ్ళకి లేక, అలాగే నేను శాఖ ఇక్కడ నడపలేక, ఇదివరకు నడిపాను, ఇప్పుడు నడపలేక నేను మామూలుగా ఆన్లైన్ శాఖ చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే వెళ్ళి ఒక ఖాళీ స్థలంలో, ఎక్కడో చోట ఖాళీ స్థలంలో శాఖ జరుగుతుంది. ఆ శాఖలో పది మంది పిల్లలు, ఇరవై మంది పిల్లలు, పదిహేను మంది పిల్లలు ఉంటారు. వాళ్ళకి ఒక ముఖ్య శిక్షకు ఉంటాడు. ఆ ముఖ్య శిక్షకు చెప్పినట్టుగా వాళ్ళందరూ ఇది చేస్తారు. ఆ ముఖ్య శిక్షకు బాలకుడే అయి ఉండొచ్చు, వచ్చిన మిగతా శిక్షకులు పెద్ద ఉద్యోగస్తులే అయి ఉండొచ్చు, కానీ ఆ ముఖ్య శిక్ష చెప్పినట్టుగా అన్నీ వింటారు అంతే. కాబట్టి మన వ్యక్తిత్వాన్ని ఎలా మరుగుపరుచు మెరుగుపరుచుకోవాలో శాఖ నేర్పిస్తుంది. అలాగే అమ్మాయిలు మహిళలు ఎందులోనూ తక్కువ కాదు, వారు తలుచుకుంటే ఏదైనా సాధిస్తారని మన వీరాంగణల గురించి సునీత విలియమ్స్ లాంటి వారి గురించి చెబుతూ ఉంటారు. ఇలాంటి వీరాంగణల గురించి ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమదేవి, ఇలా గైడెన్లు, రాణి గైడెన్లు, ఇలాంటి వాళ్ళందరిని గురించి కూడా చెబుతూ ఉంటారు. ఇలా మనం సునీత విలియమ్స్ ఎంత సహనంతో ఉన్నదో అంత సహనాన్ని మనం అలవాటు చేసుకోవాలి అని ఈ మహిళా నగరాలో మహిళలు కూడా ఏమీ తీసిపోరు మగవాళ్ళకంటే. అలాగే.